అలేఖ్య చిట్టి pickels present అయితే ఇప్పుడు ఇది యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతుంది. ఎందుకంటే మౌలి వ్లాగ్స్ అనే ఒక యూట్యూబర్ అందరికీ తెలుసా అన్నయ్య. అయితే ఫుడ్ వ్లాగ్ చేసినప్పుడు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ప్రైస్ ఎక్కువ అనిపించింది అని చెప్పి దాని గురించి వీడియో అయితే చేశారు. అయితే దీనికి ముందు చాలామంది చేశారు, కానీ ఎందుకు రాలేదు అంటే వాళ్ళందరూ చిన్న యూట్యూబర్లు. అయితే అన్న వాళ్ళ సబ్స్క్రైబర్లు కామెంట్ చేయటం అయితే దీంట్లో కొంచెం ఎక్కువ ప్రైస్ ఉందన్న, అలాగే టేస్ట్ కూడా లేదు, మాకు ఇలా అనిపించింది అని చెప్పారని చెప్పి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దానికి చాలా మంచి రీచ్ వచ్చింది. అలాగే చాలామంది నిజంగానే అలా ఫీల్ అయ్యేవాళ్ళు నేను చాలా చూశాను యూట్యూబ్లో, వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతున్నారు. ఏమనంటే వాళ్ళకి ఎక్కువ మనీ, మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్కువ మనీ తీసుకుంటున్నారు, అయినా సరే మాకు టేస్ట్ సరిగ్గా లేదు అని చెప్పి చాలామంది మాట్లాడారు. దీనికి సంబంధించి అటు నుంచి కూడా వచ్చింది అలేఖ్య చిట్టి pickels మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దాని నుంచి కూడా రెస్పాన్స్ అయ్యారు. ఏమని, మీరు ఇష్టమయ్యే కదా పెట్టుకుంటున్నారు, మరి మీకు ఇష్టం లేకుండా పెట్టుకోవట్లేదు కదా, నేనేం పెట్టనవట్లేదు కదా అని చెప్పి. అయితే ఈ ప్రైస్ ఎందుకు ఉంది అంటే మేము అన్నీ క్వాలిటీ తెస్తాము, 100 దానికి 300 దానికి చాలా డిఫరెన్స్ ఉండిద్ది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు చెప్పినప్పుడు మరి ఆ వీడియో మళ్ళీ డిలీట్ చేశారు. నేను ఇవాళ చూద్దామని ఓపెన్ చేస్తే అదైతే లేదు. అయితే వాళ్ళు చెప్పడం ఏంటంటే మామూలుగా మా మీద చెప్పుకొని మీరు వ్యూస్ తెచ్చుకుంటున్నారు స్టార్టింగ్ వాళ్ళు కాబట్టి, అదే పెద్ద యూట్యూబర్లు అయితే వాళ్ళు మనీ కోసం ఇలా చేస్తున్నారు అన్నట్టు చెప్పడం జరిగింది. దీనికి మా మౌలి గారి నుంచి మళ్ళీ రెస్పాన్స్ అనేది లేదు. అంటే ఏమైనా చేస్తారు రిప్లై ఇస్తారు అని చూశాను. అయితే ఈ అలేఖ్య చిట్టి pickels అనేది ఫస్ట్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చాలామంది చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు చెప్పడం ఏంటంటే వీళ్ళ దగ్గర ఎక్కువ ప్రైస్ ఉంది, షిప్పింగ్కి కూడా ఎక్స్ట్రా మనీ కట్టించుకుంటున్నారు అని అయితే నార్మల్గా అందరూ చెప్పడం అయితే జరిగింది. మరి చూసుకుంటే దీని గురించి వాళ్ళు స్పందించడం అయితే మాది క్వాలిటీ ఎక్కువ ఉండేది కాబట్టి ఎక్కువ రేటు. మనం ఫుడ్ తీసుకునేదైతే నచ్చిద్దనే తీసుకుంటాం. అందులో ఒక యూట్యూబర్ బాగా ఫేమస్ కాబట్టి వాళ్ళు చెప్తున్నారంటే నిజంగానే చాలా బాగుండిద్ది అని చేసుకుంటారు. అలా చాలామంది చెప్పారు. మ్యాక్సిమం యూట్యూబర్లలో అంటే రివ్యూలు ఇచ్చారు కొంతమంది, కొని లేడీసే ఎక్కువ మంది. అయితే కొని వాళ్ళు రివ్యూలు ఇవ్వటం ఏం జరిగింది అంటే కాస్ట్ ఎక్కువ ఉంది, టేస్ట్ అంతేం లేదు, అలాగే ప్రిజర్వేటివ్ అంటే అసలు దాని మీద డేట్ లేదు అని చెప్పడం అయితే జరిగింది. దానికి వీళ్ళు చెప్పడం ఏంటంటే మేము దాని వెనక స్టిక్కర్ అనేది అంటించాం, దాని మీద ఎప్పుడు దాకా వాడాలి, ఎలా వాడాలి అని మేము చెప్పాం, అది మీకు చూడకుండా మీరు ఆ స్టిక్కర్ తీసేసి ఉంటారు అని చెప్పి యువతల అలేఖ్య చిట్టి pickels వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇటు పక్కన అయితే అసలు మ్యానుఫ్యాక్చరింగ్ డేటే లేదని చెప్పి మౌలి బ్రో కూడా చెప్పాడు. ఇలా ఇప్పుడైతే ఇది వైరల్ అవుతూ ఉంది. చాలామంది ఈ పచ్చళ్ళు చాలా యూట్యూబర్లు పెట్టేయటంతో చాలామంది దీన్ని రివ్యూ ఇవ్వటం అయితే జరుగుతూ ఉంది. అయితే రివ్యూ ఇచ్చిన వాటిల్లో చాలామంది జెన్యున్గానే ఇస్తారు, కావాలని వాళ్ళ మీద ఏం పగ ఉండదు కదా. ఇప్పుడు వాళ్ళు అంత పెట్టి తెచ్చుకున్నారు, వాళ్ళకి టేస్ట్ నచ్చలేదు, అందులో వాళ్ళు యూట్యూబ్ చేస్తూ ఉండటం వల్ల వాళ్ళు వీడియో అనేది అప్లోడ్ చేసి ఉంటారు. దాన్ని కొంచెం ఎక్కువ మంది నెగిటివ్గా చెప్పడం వల్ల అవతల వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అయినట్టున్నారు. దానికి కౌంటర్ వీడియో అనేది చేశారు. చేసినప్పుడు దాని నుంచి అలా డిలీట్ చేసేసారు. ఎందుకు డిలీట్ చేశారు అనేది మరి వాళ్ళకే తెలియాలి. రెండు ఛానల్లో పెట్టారు, రెండిట్లో డిలీట్ అనేది చేసేసారు. అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటి అంటే మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు అంటున్నారు. అలాగే టేస్ట్ బాగుంటే బాగుందని చెప్పండి, బాగోపోతే బాగాలేదని చెప్పండి, అంతేగాని రేట్ ఎక్కువ అవన్నీ చెప్పకండి, మీరు ఆలోచించే బుక్ చేసుకుంటున్నారు కదా అని వాళ్ళైతే చెప్పారు. ఇటు నుంచి వీళ్ళు ఏమంటున్నారంటే మేము అంత పెట్టి దాచుకొని ఎక్కువ మనీ పెట్టి షిప్పింగ్కి కూడా మేమే పెట్టుకొని తెచ్చుకుంటున్నాం, అయినా టేస్ట్ బాగోట్లేదు, మరి దానికి మేము ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఒకళ్ళు ఇద్దరు అయితే అనుకోవచ్చు, దగ్గర దగ్గర 10 మంది దాని గురించి రివ్యూ పెడతారు.